గత రెండున్నర దశాబ్ద కాలం కంటే ముందు నుండి దేశాభివృద్ధి కొరకు సేవలు అందిస్తున్న old pension స్కీమ్ సీనియర్ ఉద్యోగ ఉపాధ్యాయ మిత్రులకు మరియు పెన్షనర్లకు వందనాలు. మిత్రులారా, గత మార్చి ఇరవై ఐదు రోజు సెంట్రల్ గవర్నమెంట్ ఆర్థిక బిల్లుతో pension bill ప్రవేశపెట్టి రాజ్యసభలో పాస్ చేయించుకున్న సందర్భంగా ఈ బిల్లును వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా ధర్నా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ బిల్లు లోక్సభలో కూడా పాస్ అయితే old pension స్కీమ్ పెన్షనర్లకు జరిగే నష్టాలు లెక్క కట్టలేము. ఈ అన్యాయం గురించి మన ప్రియమైన నాయకుల మాటల్లోనే విందాం. చేతనైనంత సహాయ సహకారాలు అందించి ఈ pension bill పాస్ కాకుండా చూడాల్సిన బాధ్యత ప్రతి ఉద్యోగిపై ఉంది. చూడండి.
రిటైర్ అయినప్పుడు ఏ బేసిక్ పెన్షన్తో వాళ్ళు రిటైర్ అయ్యారో అదే బేసిక్ పెన్షన్తో వాళ్ళు లైఫ్ అంతా లీడ్ చేయాల్సినంత అవసరం ఉంది. దానివల్ల వాళ్ళ మీద ఆధారపడిన కుటుంబ సభ్యులు చాలా అన్యాయం అయిపోతారు. ఈ రోజున పెరుగుతున్న ధరలు ఏ విధంగా ఉన్నాయో మీ అందరికీ తెలుసు. ఈ ధరలకు అనుగుణంగా ఈ యొక్క pension రివిజన్స్ పది సంవత్సరాలకు ఒకసారో ఐదు సంవత్సరాలకు ఒకసారో జరగకపోతే చాలా ఇప్పుడు రిటైర్ అయిన ఆయనకేమో ఎక్కువ pension వస్తుంది, సీనియర్లకేమో తక్కువ pension వస్తుంది. ఈ పరిస్థితుల్లో సీనియర్లు పెన్షనర్స్ అంతా అన్యాయం అయిపోతారనే ఉద్దేశంతో ఈ బిల్లుని గవర్నమెంట్ వెనక్కి తీసుకునే విధంగా మేము పోరాటాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ప్రజానీకానికి కూడా తెలియజేస్తూ ఉన్నాం. మేము కూడా ప్రజల్లో భాగమే. ప్రజలు ఏరే ప్రజలు వేరే విధంగా జీవన జీవనాన్ని సాగిస్తూ ఉంటే తక్కువ పెన్షన్తో ఇన్నాళ్ళు గవర్నమెంట్కి మేము సర్వీస్ చేసి గవర్నమెంట్ దగ్గర మా దగ్గ మా డబ్బులు దాచుకుంటేనే మాకు పెన్షన్గా ఇస్తుంది, కానీ గవర్నమెంట్ దయాదాక్షిణ్యాలతో మాకు pension ఇవ్వట్లేదు. మాకు ఇవ్వాల్సిన డబ్బులు కూడా పెరక్కోకుండా మమ్మల్ని సమాజంలో ఉన్నటువంటి వారికి వ్యతిరే వేరు చేసి విధంగా చూస్తూ ఉంది. ప్రజానీకం ఆలోచించి మాకు సపోర్ట్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. ఇప్పుడు ఇది ఈ ఈ రోజున సెంట్రల్ గవర్నమెంట్కి జరిగింది. ఇదే విధానం రేపు స్టేట్ గవర్నమెంట్కి కూడా జరగవచ్చు. అందుకని స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్కి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మేము చేసే పోరాటాల్లో మీరు కూడా పాలు పంచుకోండి. ఈ ఈ యొక్క ద్రోహాన్ని, పెన్షనర్స్కి ప్రభుత్వం చేసే ద్రోహాన్ని ద్రోహాన్ని మనం అందరం ఐక్యంగా ఎదుర్కొందామని ఈ సందర్భంగా నేను పిలుపునిస్తా ఉన్నాను.
పెన్షనర్ని ఒక డేట్ ప్రకారంగా పాత వాళ్ళు కొత్త వాళ్ళు విభజించడం కరెక్ట్ కాదు. పెన్షనర్లు ఎవరైనా సరే వాళ్ళు సర్వీస్ చేసిన దానికి టైం చేసిన దానికి నిబంధనలో భాగంగానే వాళ్ళు pension పొందుతున్నారు. అది వాళ్ళ హక్కు. అది ఎవరో దయా దాని దాక్షిణ్యాలతో ఇచ్చింది కాదని చెప్పి ఆనాడు జడ్జిమెంటు డిఏ దేశాయ్ గారు, వైవి చంద్రచూడ్ గారు, అలా ఐదుగురు న్యాయమూర్తులు నైన్టీన్ ఎయిటీ టూలో జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. అదే D S Nakara versus Union of India అని జడ్జిమెంటు. ఆ జడ్జిమెంట్ ప్రకారంగా ఇప్పటి వరకు కూడా పెన్షనర్లు విభజించకుండా కేంద్ర ప్రభుత్వం పే కమిషన్ తర్వాత వచ్చిన రికమెండేషన్స్ అన్నీ గత పెన్షనర్లకు కూడా వర్తింపజేసేట్టు ఇప్పటి వరకు అమలు జరుగుతుంది. ఇప్పుడు ఈ కొత్త చట్టం ద్వారా కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే పెన్షనర్లని సెంట్రల్ పే కమిషన్ రికమెండేషన్ ఇచ్చినా సరే ఏ డేట్ నుంచి ఇవ్వాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయిస్తుంది. పాత వాళ్ళకి ఇవ్వాలా లేదా కొత్త వాళ్ళని పాత వాళ్ళని విభజించే హక్కు కూడా కేంద్ర ప్రభుత్వం ఉందని చెప్పి దాంట్లో భాగంగా దాన్ని పెట్టారు. పెట్టి ఫైనాన్స్ బిల్లో భాగంగా దాన్ని చర్చ దాన్ని పాస్ చేయించుకున్నారు. రాజ్యసభలో కూడా పాస్ పాస్ అయింది. అయితే కేంద్ర ప్ర లోక్సభలో ఉన్నప్పుడే కొంతమంది పార్లమెంట్ సభ్యులు దాన్ని వ్యతిరేకించారు. కానీ ఆర్థిక మంత్రి గారు ఇది కోర్టు కేసులు దీనికోసం వర్తించింది, మేము సెవెంత్ పే కమిషన్ ప్రకారమే ఇచ్చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ కానీ ఇవన్నీ కూడా పెన్షనర్ల మౌలిక హక్కులకి మౌలిక అని చెప్పి పెన్షనర్ హక్కునికి విఘాతం కలిగించే విధంగా ఉంది. కాబట్టి ఇది పెన్షనర్లు అందరిలో చాలా తీవ్రమైన అలజడి తీసుకొచ్చింది.
ఎప్పుడైతే pension రివిజన్ జరుగుతుందో దానికి ముందు జరిగిన వాళ్ళు ఎవరికి కూడా pension రివిజన్ జరగకుండా వాళ్ళు అమెండ్మెంట్ చేశారు. దానివల్ల ఏంటంటే ఫ్యూచర్లో కొత్తగా రిటైర్ అయిన వాళ్ళందరికీ pension పెరుగుతుంది తప్పించి పాత వాళ్ళకి ఒక డిఏ తప్ప ఇంకేం రాదు. ఇదే జరిగితే ఫ్యూచర్లో కూడా ఏంటంటే డిఏ కూడా ఆపేసే అవకాశాలు ఉంటాయి. దీనివల్ల more than sixty four lakhs pensioners ఇబ్బంది పడుతున్నారు. ప్రజెంట్ ఈ రోజు వరకు అంటే రెండు వేల నాలుగు ముందు ఉన్న వాళ్ళందరూ కూడా సెంట్రల్ గవర్నమెంట్లో పెన్షన్కి అర్హులు. రెండు వేల నాలుగు తర్వాత అయిన వాళ్ళందరూ కొత్త pension స్కీమ్ వచ్చింది, దానికి ఎవరికి pension రాదు. ఎందుకంటే ఇదే ప్రభుత్వం, ఇదే బీజేపీ ప్రభుత్వం అప్పుడు ఉండగా కూడా తీసుకొచ్చిన పద్ధతి ప్రకారంగా ఎవరైనా సరే రెండు వేల నాలుగు ముందు రిక్రూట్ అయిన వాళ్ళందరూ కూడా పెన్షన్కి అర్హులు. సెపరేట్ బిల్లు పెట్టకుండా సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేసిందో మొన్న ఇరవై ఐదు మూడున ఫైనాన్స్ బిల్లులోనే దీన్ని ఇంక్లూడ్ చేసింది. ఏమని, ఫ్యూచర్లో ఏ pension రివిజన్ జరిగినా సరే వాళ్ళు ఎవరికి కూడా ఎంతకుముందు రిటైర్ అయిపోయిన వాళ్ళు ఎవరికి కూడా రివిజన్ జరగకుండా తీసుకుంది.
కమిషన్ వరకు చెప్పింది. ఆరో పే కమిషన్ని సాకుగా తీసుకొని ప్రభుత్వం మార్చి ఇరవై ఐదున ఏం చెప్తోంది?
అంటే తర్వాత ఏంటంటే మేము చూస్తాము, మనం ఆల్రెడీ అప్పీల్ చేస్తున్నాం.
పెన్షనర్ల మధ్య విభజన తగదు అనేటువంటిది కోర్టు చెప్తా ఉంది.
ఎందుకంటే మనకున్న ప్రజాస్వామ్యంలో ఉన్న హక్కు ఏంటంటే మనం తెలియజేయడం, ధర్నా చేయడం.
ఆ విషయం ఎప్పుడు వెలుగులోకి వచ్చింది అంటే మనందరికీ తెలుసు, డిసెంబర్ పదిహేడున నకారా గారి కేసు పెన్షనర్స్ డే అనేది మనం జరుపుకుంటా ఉన్నాం.
వాళ్ళు కానీ చేయకపోతే ఫర్దర్గా మేమందరూ కూడా మళ్ళీ నేషనల్ కో కోఆర్డినేషన్ కమిటీ తరఫున మేమంతా ఒక నిర్ణయాన్ని తీసుకుని మళ్ళీ ఫర్దర్గా ఉధృతం చేయడానికి అవసరమైతే ఒక నిర్ణయం తీసుకుంటాం.
పంతొమ్మిది వందల ఎనభై రెండు నుండి జరుపుతా ఉన్నాం మనం.
అందరికీ మనం తెలియజేస్తాం దానికి.
నకారా కేసులో ఏం చెప్పింది? pension ప్రభుత్వం పెట్టినటువంటి బిల్లు ఆ రకంగా ఉంది.
రీసెంట్గా ఇరవై ఐదు మార్చిన పార్లమెంట్లో పాస్ అయిన ఫైనాన్స్ బిల్లుకి సవరణ సందర్భంగా పెన్షన్స్ని కూడా సవరించాలి, pension పెన్షనర్స్కి సంబంధించిన రూల్స్ని సవరించాలని చెప్పి ప్రతిపాదించడం, అది ఆమోదించడం జరిగింది.
కాబట్టి మనం దాన్ని ఖచ్చితంగా వ్యతిరేకించాలి. అదే అదే రకంగా పదవీ విరమణ తేదీలను ఆధారంగా చేసుకుని
ఇవాళ తీసుకొచ్చిన ఈ చట్టం మూలంగా పెన్షనర్స్కి ఏ రోజైతే రిటైర్ అవుతారో ఆ రోజున వస్తున్న పెన్షనే వాళ్ళ జీవితకాలం వస్తుంది.
ప్రభుత్వం అమలు పరచక్కర్లేదు ఒకటి. రెండోది, pension ఈ రిటైర్మెంట్ ఆధారంగా ముందు వాళ్ళకి వెనక వాళ్ళకి సమానంగా ఇచ్చేటువంటి ఆస్కారం లేదు.
కానీ జీవన ప్రమాణాలు పెరుగుతూ ఉంటాయి. ప్రతి ఒక్కరికి కూడా మరి వాళ్ళ యొక్క జీవన భృతికి కావలసినంత pension రాని పరిస్థితుల్లో వాళ్ళు రాబోయే రోజుల్లో పూర్తిగా ఏంటంటే జీవించడానికి వాళ్లకు ఉన్న సోషల్ అవేర్నెస్, సోషల్ కండిషన్స్ తగ్గట్టుగా జీవించడానికి pension సరిపోని పరిస్థితి ఉంటుంది.
pension యొక్క పే కమిషన్ యొక్క రికమెండేషన్స్ అన్నీ కూడా ఏ రోజైతే ఆ రోజు ప్రభుత్వం ఏ రోజైతే నిర్ణయం తీసుకుంటుందో ఆ రోజు నుంచి అమలవుతాయి తప్ప స్వతంత్రం వచ్చిన నాటి నుంచి కాదు, అంతకు ముందు వాళ్ళకి కాదు.
సో దానికి దాని దాన్ని పూర్తి చేయడానికే ఈ pension రివిజన్స్ ఉపయోగపడతాయి.
అది ఒక సారాంశం.
కానీ ఈ ఇవాళ చేస్తున్న ఈ చట్టం వలన ఎట్టి పరిస్థితుల్లోనూ అవి జరగట్లేదు.
ఈ రెండు కూడా చాలా వ్యతిరేకమైనటువంటి నిర్ణయాలు.
కాబట్టి ఈ పెన్షనర్స్ అందరూ కూడా, దేశవ్యాప్తంగా ఉన్న సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్స్ అందరూ కూడా ఈ రోజున ఈ ఈ ధర్నా కార్యక్రమం ద్వారా నిరసన ప్రభు ప్రభుత్వానికి నిరసన తెలియజేయాలని చెప్పి, ఆ చట్టాన్ని ఎట్టి పరిస్థితుల్లోనైనా రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
కాబట్టి వీటిని ఇలాంటి సలహాలని మనం తీవ్రంగా ఖండించాలి. ఇది కేవలం ఒక బ్యూరోక్రటిక్ మార్పు కాదు, లక్షలాది మంది రిటైరీస్, లక్షలాది మంది రిటైరీస్ అంటే అరవై ఐదు లక్షల మంది ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్స్, రిటైర్డ్ పెన్షనర్స్ బ్రహ్మాండంగా pension ఇవ్వండి అని చెప్పి పే కమిషన్ చెప్పే సాహసం చేయలేకపోతున్నారు, చేయకపోవచ్చు.
దేశం దేశం మొత్తం మీద దరిదాపులుగా ఒక కోటి పైన వాళ్ళ ఈ కార్యక్రమంలో పార్టిసిపే పార్టిసిపేట్ చేస్తున్నారు.
అది మరలా మనకి చాలా వ్యతిరేకమైనటువంటి కార్యక్రమం, దాన్ని కూడా మనం వ్యతిరేకించాలి.
ఎందుకంటే అరవై ఐదు లక్షల మంది పెన్షనర్స్ సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్సే ఉన్నారు.
అయితే ఇవాళ ఎందుకు చేస్తున్నాము అనేది నేను చెప్తా ఉన్నానంటే, కోర్టు తీర్పు రెండు వేల ఆరు నుంచి ఇవాళ అన్నది ఎస్.
వీళ్ళు కాకుండా మిగతా స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ ఒక అరవై ఐదు లక్షల మంది దాకా ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఇవాళ రోడ్డు మీదకి తీసుకొచ్చిన పరిస్థితి గవర్నమెంట్ తీసుకొచ్చింది.